శంషాబాద్ ఎయిర్పోర్టుకు సీఎం చంద్రబాబు హయాంలోనే బీజం పడిందని కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు అన్నారు. అప్పుడు ఇంత భూమి ఎందుకు కేటాయించారని విమర్శలు చేశారని గుర్తు చేశారు. కా చంద్రబాబు దూరదృష్టితోనే అంతర్జాతీయ స్థాయిలో పేరు వచ్చిందని అన్నారు. తెలంగాణలో కొత్త విమానాశ్రయాల ఏర్పాటును పరిశీలిస్తున్నట్లు ప్రకటించారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఏవియేషన్ సెక్యూరిటీ కల్చర్ వీక్ కార్యక్రమంలో ఆయన పాల్గొని మొక్కలు నాటారు. ఇక విమానాశ్రయాల భద్రతలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలిపారు మంత్రి. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారని రామ్మోహన్ నాయుడు అన్నారు.
Let's give a round of applause and welcome our Honorable Union Minister. Now the dignitaries will move towards plantation first. Very and support that you are always our program. I request all the dignitaries.
తల్లి పేరు మీద ఒక చెట్టుని నాటేటటువంటి కార్యక్రమం మరి ఆ, నరేంద్ర మోదీ గారు ప్రారంభించి సెప్టెంబర్లోగా ఎనిమిది ఎనభై కోట్ల ట్రీస్ని ప్లాన్ చేయాలి, చెట్లు నాటాలని చెప్పి ఆయన కూడా ఒక సంకల్పంతో ముందుకు వచ్చారు. సో దేశ ప్రజలందరికీ కూడా మరి ప్రధానమంత్రి గారి తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున నేను కోరుతున్నాను, మనం ఏ రకంగా మన తల్లిని ప్రేమిస్తామో మరి అదే రకంగా నా ప్రకృతిని కూడా ప్రేమించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ఎంతో ఇస్తున్నటువంటి ఈ యొక్క సమాజానికి, ప్రకృతికి మనం తిరిగి ఇవ్వాలనంటే చెట్టును నాటడం కంటే మరి మంచి కార్యక్రమం ఇంకేది కూడా ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తల్లి మీద ఉన్నటువంటి ప్రేమని ఒక మంచి సందర్భాన్ని మీరందరూ కూడా ఎంచుకొని ఒక మంచి చెట్టుని నాటి సమాజంలో మన తాలూకా భూమిని కూడా మంచి వాతావరణం క్రియేట్ చేయడానికి మీరందరూ కూడా.